ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ గెలిస్తే 3 ఏళ్లు ఆగక్కర్లేదు అంటూ ఉన్నారు సార్ KTR. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తే ఏమైనా జరగచ్చు, రాష్ట్రంలో ఏ మార్పులైనా సంభవించవచ్చు అని చెప్పి. ఫలితాలు వచ్చిన కొత్తలో మనం చూసాం కదా సార్, 2023 డిసెంబర్లో అప్పుడు ఫలితాలు వచ్చిన తర్వాత KTR, హరీష్ లాంటి వాళ్ళు అంటే ఏదైనా జరగవచ్చు, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవ్వచ్చు అని చెప్పి గతంలో మాట్లాడారు. ఆ తర్వాత కామ్ అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు KTR ఈ విషయాన్ని రేస్ చేస్తూ ఉన్నారు సార్. అటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటుందా?
మరి KTR ఎగ్జాక్ట్గా ఏమన్నారో నేను చూడలేదు, అందువల్ల అది కరెక్ట్గా చూడకుండా నేను పూర్తి కామెంట్ చేయలేను. కానీ అలాంటి నరేటివ్ కనుక బీఆర్ఎస్ ముందు పెడితే అది ఎంత లాభమో చెప్పలేము, నష్టం కూడా జరగచ్చు. congress పార్టీ కౌంటర్గా కూడా చూడండి, సో జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిస్తే congress ప్రభుత్వాన్ని డీస్టెబిలైజ్ చేస్తుంది, అస్థిరపరుస్తుంది అని కనుక congress రాజకీయ వాదన ముందు పెట్టారనుకోండి, అది బెడిసికొట్టే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్కు దక్కా తగలాలని కోరుకుంటే కోరుకోవచ్చు, కానీ ఇప్పుడు congress ప్రభుత్వం పోయి రాజకీయ అస్థిరత రావాలని అయితే కోరుకోరు కదా. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు congress ప్రభుత్వం కూలిపోవాలి, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ వచ్చినా మంచిదే, గందరగోళం అయినా మంచిదని ఏ ప్రజలు కోరుకోరు. ప్రజలు సాధారణంగా స్టెబిలిటీ కోరుకుంటారు. అందులో congress పార్టీ ప్రభుత్వం పోయి bjp ఇన్ఫ్లుయెన్స్తో పెరిగి bjp బీఆర్ఎస్లో కలిస్తే తప్ప ప్రభుత్వాన్ని దగ్గరలో కూడా రాలేరు, ఒకవేళ కాంగ్రెస్లో ఈవెన్ చీలికలు తెచ్చినా కూడా. సో అందువల్ల మనకి బీఆర్ఎస్ bjp కలిసి congress ప్రభుత్వాన్ని కూలదోస్తాయని చెప్పి congress వాళ్ళ క్యాంపెయిన్ మొదలుపెట్టారనుకోండి, bjp వ్యతిరేక ఓటు బ్యాంక్ కూడా బీఆర్ఎస్ నుంచి దూరమై కాంగ్రెస్కి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో మరి ఏ విధంతో KTR అన్నాడో తెలియదు, నేను అందుకే ముందే చెప్పాను, నేను చూడలేదు కనుక ఖచ్చితంగా చెప్పలేనని. సో అందువల్ల KTR అలా అని ఉంటే మాత్రం ఖచ్చితంగా అది లాభం జరుగుతుంది అనుకోను, నష్టం కూడా జరగచ్చు. అయినా ఇది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు, అదేం congress సీటు కాదు, congress మెజారిటీ ఏమీ మారదు. ఆ మాటకొస్తే ఇప్పుడు congress పార్టీలోకి 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఫిరాయించి ఉన్నారు. వాళ్ళు ఈవెన్ యాంటీ డిఫెక్షన్ లా ఎంత మేరకు వాళ్ళకు వేటు వేస్తుందో తెలియదు. ఏమైనా ఉంటే దాననాగేందర్ ఉప ఎన్నిక వస్తే రావచ్చు ఏమైనా, ఎందుకంటే congress అభ్యర్థిగా పోటీ చేశాడు, అది కూడా ఇతను ఎంత గ్యారంటీ చెప్పలేము. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు ప్రభుత్వాలు మారేంత సీన్ ఉంటుందని అనుకోను. సాధారణంగా ఉప ఎన్నికల్లో ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారంటే రెండు రకాలుగా రియాక్ట్ కావచ్చు. ఒకటి, అధికారంలో ఉన్న వారు గెలిస్తే అభివృద్ధి జరుగుతుందని రియాక్ట్ కావచ్చు. అసంతృప్తి కనుక ఎక్కువ ఉన్నప్పుడు కాస్త దెబ్బ తగిలితే సెట్ అవుతారని కూడా ఉండొచ్చు. ఇప్పుడు దుబ్బాకలో అదే జరిగింది. ఫస్ట్ టైం దుబ్బాకలో బీఆర్ఎస్ ఓడిపోయి 1000 ఓట్లతో bjp గెలవటానికి కారణం అప్పటికప్పుడు కేసీఆర్ను ఓడించాలని కాదు, అలా అదే నిజమైతే మరి హుజూర్ నగర్లో బీఆర్ఎస్నే గెలిపించారు, నాగార్జున నగర్లో బీఆర్ఎస్నే గెలిపించారు, ఈవెన్ మునుగోడులో కూడా బీఆర్ఎస్నే గెలిపించారు కదా. సో అప్పుడు ప్రధానంగా దుబ్బాకలో బీఆర్ఎస్ ఓడిపోవటానికి కారణం ఓ దక్కా తగలాలి కేసీఆర్కు.